ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనములు. ఈ దినం దేవుని వాక్యం 19వ కీర్తన 1వ చరణము. ఆకాశములు దేవుని మహిమను వివరించుచున్నవి, అంతరిక్షము ఆయన చేతి పనిని ప్రచురపరచుచున్నది. జీవితంలో ఎప్పుడైనా ఒక సమస్యకు పరిష్కారాన్ని కనుగొనడంలో, ఎప్పుడైనా దేవుని నమ్మడానికి కష్టతరంగా ఉన్నప్పుడు, దేవుని వాగ్దానములను విశ్వసించటానికి నీకు నమ్మకం చాలనప్పుడు, దేవుడు ఎన్ని అసాధ్యమైనటువంటి కార్యములు చేయగలడో విశ్వసించటం నీ వల్ల కానప్పుడు, దేవుని సృష్టిలోని అద్భుతములను నిశితంగా పరిశీలించు. 19వ కీర్తన 1వ చరణములో కీర్తనాకారుడు అంటున్నటువంటి మాట, ఆకాశములు దేవుని మహిమను వివరించుచున్నవి, అంతరిక్షము ఆయన చేతి పనిని ప్రచురపరచుచున్నది. పగటికి పగలు బోధ చేయుచున్నది, రాత్రికి రాత్రి జ్ఞానము తెలుపుచున్నది అని ఆకాశమును అంతరిక్షమును పగలు రాత్రిని ఆయన పరిశీలనగా చూసినప్పుడు అనేకమైనటువంటి విషయాలు ఆయనకు బోధపడినాయి. కాబట్టి దేవుని చేతి పనులను చక్కగా వివరించటంని ఇక్కడ మనం గమనించవచ్చు. ఒక పుచ్చకాయన మనం తీసుకున్నట్లయితే దాని విత్తనం మన చిటికెను వేలు గోరులోని మహా అయితే సగం ఉంటుంది. కానీ ఆ చిన్న విత్తనాన్ని మనం తీసుకుని వెళ్ళి భూమిలో నాటినప్పుడు దాదాపు 16 కేజీల బరువు ఉన్నటువంటి పుచ్చకాయలను అది ఉత్పత్తి చేస్తుంది. కొన్ని జాతుల్లోనైతే 70 కేజీల బరువు ఉన్నటువంటి కొన్ని వందల కాయలను ఆ చిన్న పుచ్చకాయ గింజ ఉత్పత్తి చేస్తుంది. నిజంగానే ఆశ్చర్యం కదా. ఆ పుచ్చకాయ పాదు దేవుడు చేస్తున్నటువంటి గొప్ప పనిని తెలియచేస్తుంది. అందుచేతనే నీ జీవితంలో కూడా ఎప్పుడైనా దేవుణ్ణి, దేవుని కార్యములను విశ్వసించటం కష్టతరంగా ఉంటే దావీదుకు వలె సృష్టిని చూడటం నేర్చుకో. దేవుణ్ణి నమ్మటానికి, ఆయన వాగ్దానములను విశ్వసించటానికి కావలసినంత విశ్వాసాన్ని నువ్వు సమకూర్చుకోగలుగుతావు. పరిశుద్ధాత్మ దేవుడు అటువంటి గొప్ప విశ్వాసంలో మన జీవితాలను కట్టి ఆయన వాగ్దానములను నెరవేర్చునుగాక. ఆమేన్. ప్రార్థన. మా గొప్ప దేవుడు అయిన తండ్రి, నీకు వందనాలు. ఈ మాటల చేత ప్రతి ఒక్కరిని కూడా బలపరచమని యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్.